Eroju Manchi Mata. ప్రతి ఆడపిల్లకు తండ్రి హీరో, కంటికి రెప్పలా కాపాడే తండ్రి. ఇప్పుడు అత్తగారింటికి వెళ్ళాక కూడా ప్రతి క్షణం కొడుకు కంటే కూతురు గురించే ఎక్కువ ఆలోచిస్తారు. అదేవిధంగా మనం కూడా అమ్మ నాన్న కష్టాన్ని గురించి డబ్బు మాయలో పడకుండా అమ్మ నాన్నలను వంతులు వేసుకోకుండా ప్రేమతో చూడాలి. అది ప్రతి కూతురు కొడుకు బాధ్యత కలిగిన ప్రేమ. Good word today. Every girl's father is a hero, A father who protects like an eye. Now, even after going to the mother-in-law's house, every moment is more about the daughter than the son. You think too much, mom and dad. Likewise, we also recognize the difficulty of mom and dad. Don't be fooled by money. Without taking turns with mom and dad. Look with love. It is the love that every daughter and son is responsible for. Eroju Manchi Mata. ప్రతి ఆడపిల్లకు తండ్రి హీరో, కంటికి రెప్పలా కాపాడే తండ్రి. ఇప్పుడు అత్తగారింటికి వెళ్ళాక కూడా ప్రతి క్షణం కొడుకు కంటే కూతురు గురించే ఎక్కువ ఆలోచిస్తారు. అదేవిధంగా మనం కూడా అమ్మ నాన్న కష్టాన్ని గురించి డబ్బు మాయలో పడకుండా అమ్మ నాన్నలను వంతులు వేసుకోకుండా ప్రేమతో చూడాలి. అది ప్రతి కూతురు కొడుకు బాధ్యత కలిగిన ప్రేమ. ఈరోజు మంచి మాట విన్నారు కదా. ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.